T V nine aerial view దృశ్యాలు, అలాగే సింగ్ నగర్ ఏ విధంగా ఉంది అనేది మనం స్క్రీన్ పై చూస్తూ ఉన్నాము. టీవీ నైన్ డ్రోన్ లో ఎక్స్క్లూజివ్ దృశ్యాలు ఇవి. మీరు చూస్తున్న వాగు బుడమేరు వాగు. బుడమేరు రెండు రోజులుగా బెజవాడ వాళ్లతో ఏ విధంగా కన్నీళ్లు పెట్టించిందో, సింగ్ నగర్ ప్రాంతాన్ని మొత్తం ఎలా తుడిచిపెట్టేసిందో మనం చూడొచ్చు. ఊరు ఏరు ఏకమైపోయి నీళ్లలోనే ఆ భవనాలన్నింటినీ నిర్మించినట్లుగా తయారైంది అక్కడ పరిస్థితి. విజయవాడలోని సింగ్ నగర్ ప్రాంతాన్ని మనం ఏరియల్ వ్యూలో చూస్తున్నాం. పూర్తిగా జల దిగ్బంధంలో ఉన్న పరిస్థితి. ఎటు చూసినా కూడా నడుము లోతు వరద నీరు చేరిపోవడంతో స్థానికులు తీవ్ర ఇబ్బందులు ఇక్కట్లు ఎదుర్కొంటున్నారు. సింగ్ నగర్ లో రెండు రోజులుగా నడుము లోతు నీరు చేరడంతో బయటకు వెళ్లే పరిస్థితులు లేవు. టీవీ నైన్ ఏరియల్ వ్యూలో ఒక్కసారి మనం సింగ్ నగర్ ప్రాంతాన్ని పరిశీలించినట్లయితే పూర్తిగా వరద ముంచెత్తిన దృశ్యాల్ని మనం చూడొచ్చు. అడుగు బయట పెట్టలేని పరిస్థితి, అలాగే లోపల కూడా ఉండలేని పరిస్థితి. అంతలా మొత్తం ఇళ్లన్నీ కూడా నీటిలో మునిగిపోయి ఉన్న దృశ్యాలు మనం చూస్తున్నాం. ఇప్పటికీ ఇంకా ఇళ్లలోనే ఉండిపోయి సహాయం అందక ఎదురు చూస్తున్న వారు కూడా ఇంకా ఉన్నారంటే ఏ స్థాయిలో ఆ ప్రాంతాన్ని వరద ముంచెత్తిందో మనం అర్థం చేసుకోవచ్చు. సింగ్ నగర్ బ్రిడ్జ్ దగ్గర అయితే బాధితులు వేల సంఖ్యలో ఉన్నారు. ఆహార పొట్లాల కోసం, వాటర్ ప్యాకెట్స్ కోసం ఎదురు చూస్తూ. ప్రస్తుతం సింగ్ నగర్ లో ప్రస్తుతం పరిస్థితి ఏ విధంగా ఉందో మా కరెస్పాండెంట్ క్రాంతి అందిస్తారు.
నేను సింగనగర్ నుంచి చాలా దూరం లోపలికి వచ్చాను. ఇది డాబా కొట్టుల ఏరియా. మనం చూస్తే గనక గత రెండు రోజులతో పోలిస్తే వరద మూడు అడుగుల మేర తగ్గినప్పటికీ కూడా ప్రజెంట్ పరిస్థితి ఎలా ఉందో చూడొచ్చు. దాదాపు ఇంకా జలదిగ్బంధంలోనే విజయవాడ ఉందనే చెప్పాలి. అయితే మూడు రోజులుగా వరద ప్రవాహం తగ్గుతూ వస్తుంది క్రమేపీ. కానీ ఇంకా తగ్గడానికి ఇది పూర్తి స్థాయిలో ఒక వారం టైం పడుతుంది. ఎందుకంటే ఇప్పటికే వర్షం తగ్గింది, వరద ఫ్లోటింగ్ కూడా తగ్గుతూ వస్తుంది. పూర్తి స్థాయిలో కాలువల నుంచి కూడా వచ్చేటటువంటి వరద ప్రవాహం తగ్గితే త్వరలోనే ఈ వరద తగ్గిపోయేటటువంటి అవకాశం ఉంది. కొంతమేర నడుచుకుని రాగలిగినటువంటి ప్లేసుల నుంచి చాలామంది నడుచుకుంటూ బయటకు వచ్చేస్తున్నారు. రాని వాళ్ళని మాత్రం బోట్లలో తీసుకుని వెళ్తున్నారు, తీసుకుని వస్తున్నారు. దాదాపు చాలా ఏరియాల్లో ఇదే పరిస్థితి కనిపిస్తోంది. అన్ని ఏరియాల్లో ప్రజలంతా కూడా మూడు రోజులుగా జల దిగ్బంధంలోనే ఉన్నారు. తిండి లేక అల్లాడుతున్నటువంటి పరిస్థితి. ఇక ప్రభుత్వం కూడా దీనికి సంబంధించినటువంటి జాగ్రత్త చర్యలకు సంబంధించి అన్ని ఏర్పాట్లను తీసుకోవాల్సిన విధంగా అధికారులకు ఇప్పటికే ఆదేశాలు జారీ చేయడం జరిగింది. ఎక్కడా కూడా ప్రాణ నష్టం లేకుండా చూడాలని చెప్పారు. అయితే ఇప్పటికే విజయవాడలోనే పద్నాలుగు డెత్స్ నమోదయ్యాయి. ప్రతి చోట కూడా ఇబ్బందులు పడుతున్నారు పబ్లిక్. అయితే ఫుడ్కు సంబంధించి భారీ ఎత్తున గవర్నమెంట్ ఇక్కడికి సప్లై చేస్తుంది. అయితే అయినప్పటికీ కూడా సింగ్నగర్ ఫ్లైఓవర్ దగ్గరే ఫుడ్ డిస్ట్రిబ్యూట్ అవుతుంది. చాలా మంది పబ్లిక్ వరద భయంతో అక్కడే ఎగబడిపోయి మిగతా వాళ్ళకి అందకుండా ఫుడ్ తీసేసుకుంటున్నారు. దాంతో అసలు లోపల ఇరుక్కుపోయి ఫుడ్ లేక, త్రాగడానికి కూడా నీళ్లు లేక ఉన్న వాళ్ళు చాలా ఇబ్బందులు పడుతూ ఉన్నారు. ఇప్పటికైనా ముందున్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు ఫుడ్ తీసుకుని కూడా మళ్ళీ ఎక్కువగా తీసుకుంటున్న వాళ్ళని కంట్రోల్ చేయాలని చెప్పి రిక్వెస్ట్ చేస్తూ ఉన్నారు. చాలా దారుణంగా విషాద ఛాయలు అలుముకున్నటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. వీళ్ళంతా ఫుడ్ కోసం లోపల నుంచి బయటికి వెళ్తున్నారు. ఈ వరద నీటిలోనే ఎక్కడ మ్యాన్ హోల్స్ ఉన్నాయో తెలియదు, ఎక్కడ డ్రైనేజీ ఉందో తెలియదు, ఎక్కడ గుంతలు ఉన్నాయో తెలియదు. ఎవరన్నా ఎక్కడన్నా పడిపోయి కొట్టుకుపోయి చనిపోయినా ఆశ్చర్యపోనవసరం లేదు. ఎందుకంటే అంత దారుణ పరిస్థితులు మనకి ఇక్కడ కనిపిస్తున్నాయి. ప్రాణాలు కాపాడుకోవడం కంటే ముఖ్యం ఇప్పుడు ఏదీ లేదు. చాలా మంది చనిపోయారు, వరద దాటికి కొట్టుకుని వెళ్ళిపోయిన వాళ్ళు ఉన్నారు, గుంటల్లో పడి చనిపోయిన వాళ్ళు ఉన్నారు, కొండ చర్యలు విరిగిపడి చనిపోయిన వాళ్ళు ఉన్నారు. ప్రస్తుత పరిస్థితిని ప్రజలు కూడా అర్థం చేసుకుని అధికారులకి ప్రభుత్వానికి సహకరిస్తే గానీ ఈ పరిస్థితి నుంచి బయటపడేటటువంటి పరిస్థితులు లేవు అని కూడా చెప్తున్నారు. సో ఇది ఓవరాల్ గా మనం డాబా కొట్టుల దగ్గర ఉన్నటువంటి పరిస్థితి. కెమెరా పర్సన్ సుధీర్తో క్రాంతి, టీవీ నైన్ విజయవాడ నుంచి.